హాయ్ అండి, welcome to Siri Telugu channel. అందరికీ దసరా శరన్నవరాత్రి శుభాకాంక్షలు అండి. ఈ రోజు అయితే దసరా స్టార్ట్ అయిన తొలి రోజు కాబట్టి నేనైతే అమ్మవారికి బెల్లం పాయసం అయితే తయారు చేస్తున్నానండి. దానికి ముందుగా బియ్యం ఒక గ్లాసు, అర గ్లాసు సగ్గుబియ్యం కొద్దిగా వేసుకున్నానండి. వేసుకుని కడిగేసుకుని నానబెట్టుకుని దాన్ని పక్కన పెట్టుకోవాలండి. రైస్కి సగ్గుబియ్యానికి 2 గ్లాసు, ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాను కాబట్టి 2 గ్లాసులు నీళ్ళు వేసుకుని నానబెట్టుకుని ఒక 5 నిమిషాలు పక్కన ఉంచుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి పొయ్యి మీద పెట్టేసుకుని బియ్యం బాగా ఉడికిన తర్వాత రైస్ బాగా కుక్ అయిన తర్వాత అయితే ఒక అర లీటర్ పాలు అయితే పోసుకోవాలండి. దీనికైతే మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పాలేనండి. పాలు బాగా వేసుకుంటే బెల్లం పాయసం బాగుంటుంది. పాలు బాగా దగదగ కొంచెం ఉడికిన తర్వాత బాగా కుక్ అయిన తర్వాత అయితే బెల్లం అనేది వేసుకోవాలండి. బెల్లం పాలు ఉడకకుండా బెల్లం వేసుకుంటే బెల్లం పాలు అనేవి విరిగిపోతాయండి, బాగోదు పాయసం. బెల్లం వేసుకుని కలిపేసుకుని ఎక్కడైనా బాగా కలుపుకోవాలండి. ఎక్కడన్నా ముక్కలు ఉంటే బాగా కరిగిపోతాయి. కరిగిన తర్వాత ఒక అర గ్లాస్ చక్కెర కూడా వేసుకోవాలండి. చక్కెర వేసుకుంటే బెల్లం చక్కెర రెండు వేసుకుంటే పాయసం బాగుంటుందండి. చక్కెర వేసుకున్న తర్వాత కలిపేసుకుని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసి ఈలోగా మనకు కావాల్సిన దీంట్లో కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అయితే వేపుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ అయితే వేపుకోవాలి. ఎండు కిస్మిస్, జీడిపప్పు అయితే నేతిలో వేపేసి వేసుకోవాలండి. వేసుకుని లాస్ట్లో ఎలాచీ పౌడర్ వేసుకుంటే సరిపోద్దండి. అంతే, బాగుంటుందండి పాయసం. బెల్లం పాయసం ఇలా తయారు చేసుకుంటే మనకి ఈరోజు మనకి కావాల్సినట్టుగా వస్తే బాగుంటుంది. తీయ ఎంత ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు తీయగా కావాలంటే తీయగా, కొంచెం చప్పగా తినేవాళ్ళు చప్పగా కూడా కొంచెం బెల్లం షుగర్ కొద్దిగా తక్కువ వేసుకుంటే సరిపోద్దండి. అంతేనండి, దేవుడికి నైవేద్యం పెట్టుకోవడానికి బెల్లం పాయసం అయితే తయారైంది. నేనైతే ఎప్పుడూ ఇలాగే చేస్తానండి. ఓకేనండి, thank you.
మగవాళ్ళకి ఏం చేస్తుంది?
ఏమో.